రామాయణం ఒక అద్భుతం, రమణీయం, కమనీయం, నా భూతో నా భవిష్యత్. అటువంటి రామాయణంలో ఇప్పుడు సీతాన్వేషణ గురించి తెలుసుకుందాం. శ్రీరాముని భార్య సీత. రాముడు లేని సమయంలో దుష్ట రావణుడు ఆమెను అపహరించి తన రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. సీత జాడ తెలుసుకునే క్రమంలో శ్రీరాముడు వానరరాజు అయిన సుగ్రీవుణ్ణి కలిశాడు. సీత జాడ తెలుసుకోవడానికి సుగ్రీవుడు తన వానర సైన్యాన్ని నలుదిక్కులకు పంపిస్తాడు. సీతాన్వేషణ కొరకు వానర సేనలు నాలుగు దిక్కులకు కదులుతాయి. అటువంటి సమయంలో సుగ్రీవుడు హనుమంతుని దగ్గరకు చేరి, హనుమ, నీకు అసాధ్యమంటూ ఏమీ లేదు, నీకు సమస్తం సాధ్యం. ఈ భూమి మీద నీవు చేయలేని సాహసమంటూ ఏదీ లేదు. నేను రామునికి మాటిచ్చాను, నా మాటను నిలబెట్టు. ఈ మాటను నిలబెట్టడం అనేది నీ మీదనే ఆధారపడి ఉంది. దీనిని ఒక బాధ్యతగా స్వీకరించు అని విజ్ఞాపన చేశాడు. సుగ్రీవుడు హనుమంతునితో చేసిన సంభాషణను రాముడు విన్నాడు. సీతాన్వేషణ కార్యంలో హనుమంతుడు సమర్థుడు అని శ్రీరాముడు భావిస్తాడు. భారమైన హృదయంతో కనుల నీరు నింపుకొని శ్రీరాముడు ఆంజనేయునికి తన వజ్రపు ఉంగరాన్ని ఇచ్చి, దీనిని సీతకు ఆనవాలుగా చూపించు, నిన్ను నా దూతగా జానకీదేవి గుర్తిస్తుంది, నీపైన నాకు ఆశలున్నాయి, అపారమైన నమ్మకం ఉంది అంటూ హనుమంతుని చేతులు ఒత్తుతూ ఉద్రేక స్పందకుడైనాడు. శ్రీరాముని ఆవేదనను అర్థం చేసుకున్న మారుతి శ్రీరాముని కాళ్ళపై పడి శ్రీరాముని ఆశీస్సులు తీసుకుంటాడు. శ్రీరాముడు అతనిని లేవనెత్తుతూ గాఢంగా కౌగులించుకుంటాడు. సీతమ్మ జాడ కోసం తన శిరస్సునైనా సమర్పిస్తానని ఆంజనేయుడు మాటిస్తాడు. రాముడు పరమానందంతో అతని నుదురును చుంబిస్తాడు. ఇలా ఎనలేని అమితోత్సాహంతో ఆ పవనపుత్రుడు బయలుదేరుతాడు సీతాన్వేషణకై.